Appreciate, there is no issue. But ఒకేసారి ముక్కుమ్మడికి ఏ ప్రభుత్వం చేయలేదన్నారు. మీరు వచ్చి ఎవరు చేశారు దౌర్జన్యంగా అంటారు. ఓ పని చేయమనండి అధ్యక్ష, నిజంగా సిద్ధుతుంటే ప్రభుత్వానికి, నిజంగా గౌరవ మంత్రి గారికి ఆయన శాఖే కాబట్టి దాన్ని ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి, దొడ్డు ఎంక్వైరీ చేయండి, వేయండి, దాన్ని నిరూపిస్తాం. నిరూపించకపోతే మిమ్మల్ని అడగండి, నిరూపిస్తాం. ఎంక్వైరీ చేయమనండి సార్, దయచేసి ఎంక్వైరీ చేయమని చెప్పండి సార్. ఎంక్వైరీ
లోకేష్ గారు,
అధ్యక్ష,
ఆంజనేయులు గారు కూర్చోండి.
ఒక్క నిమిషం, ఎల్ఓపి గారు మాట్లాడారు, నేను పూర్తి చేయనండి. ఎల్ఓపి గారు మాట్లాడారు, ఛాన్స్ నాకు ఇచ్చారు సార్ స్పీకర్ గారు, చైర్మన్ గారు నాకు ఛాన్స్ ఇచ్చారు.
ఉండండి ఉండండి. చంద్రశేఖర్ మీరు మాట.
అధ్యక్ష, మేము బెదిరించాం, ఎవరో ఫోన్ చేశారు, ఏదో మాట అన్నారు, అది రికార్డులో ఉంది. ముందర తొలగించండి, తర్వాత మొత్తం తీద్దాం. 2019 నుంచి జరిగిన అవకతవకలు ఏంటి మొత్తం చేద్దాం అధ్యక్ష. ఆల్రెడీ ఎంక్వైరీ చేశాను అధ్యక్ష, దానిపైన అది రిపోర్టెడ్గా అది టేబుల్ ఇన్ the house. దాని తర్వాత ఎవరు బెదిరించారు ఏంటో కూడా డిస్కస్ చేద్దాం, అది నో ప్రాబ్లం. బెదిరిస్తాం, పరదాలు కట్టుకుని తిరుగుతాం, అది మా ప్రభుత్వం కాదు అధ్యక్ష. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వెళ్ళి గ్రామంలో బ్యారికేడ్ లేకుండా హాయిగా కూర్చుంటున్నారు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
బెదిరించే అలవాటు మాకు లేదు, జడ్జిల్ని భయపడించే అలవాటు మాకు లేదు, జడ్జిల భార్యల పైన మేము పోస్టులు పెట్టే అలవాటు మా ప్రభుత్వానికి లేదు అధ్యక్ష. అది మీ ప్రభుత్వానికి దక్కింది గతంలో, మీరు చేశారు ఇవన్నీ. సిబిఐ ఎంక్వైరీ ఉంది, అన్ని బయటకు వస్తాయి, 100% వస్తుంది.
కూర్చోండి
అందుకే కదా ఒకడు ఆల్రెడీ జైల్లో ఉన్నాడు,
మంత్రి గారు. ఓకే కూర్చోండి మంత్రి గారు.
అందుకే కదా ఒకరు జైల్లో ఉన్నారు. Then what are you saying sir? అన్ని ఎంక్వైరీ చేస్తాం మేము, ఎద్ది వదిలిపెట్టాం అధ్యక్ష.
మంత్రి గారు
నేను ఆ రోజు చెప్పాను కదా, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వదిలే ప్రసక్తే ఉండదు. Wait and watch, mark my words, time date రాసుకోండి, mark my words, you wait and watch.
పక్కదావ అవుతుంది. ఈ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, దయచేసి గౌరవ మంత్రి గారిని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు ఏదైతే చట్ట ప్రకారం ఏం చేయదలుచుకున్నారో చేయండి, మాకేం అభ్యంతరం లే. ఎవరు ఇక్కడ బెదిరిపోయిన వాళ్ళు అదిరిపోయిన వాళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు అనుభవిస్తారు. కానీ ఇక్కడ ఛాలెంజ్ వేయండి, ఎంక్వైరీ చేయండి, సభ్యులు అడిగిన దానికి ఎంక్వైరీ చేయండి, వేయడానికి మీకే ఎంక్వైరీ చేయండి, సభ్యులు అడిగిన దానికి ఎంక్వైరీ చేయండి.
అధ్యక్ష, గౌరవ మాజీ విద్యాశాఖ మంత్రి గారిని అడిగేది ఏంటంటే, ఆధారాలు ఉంటే ఇమ్మనండి, ఎంక్వైరీ చేస్తా.
Okay okay కూర్చోండి
Let him give proof, I put enquiry no. అరే మళ్ళీ ఆరోపణలు ఎటు చేస్తాడబ్బా బొత్స గారు, ఆరోపణలు ఎటు చేస్తాడండి? ఎవరో బెదిరించాడు, ఇవ్వండి ఆధారాలు ఇమ్మనండి, ఎంక్వైరీ చేస్తా. I'm challenging your member, I put enquiry now. Are you ready? Are you ready? I'm ready now. నేను ఎంక్వైరీ చేస్తాను, రెడీగా ఉన్న ఆధారాలు ఇమ్మనండి.
కూర్చోండి స్వామి. మీరు
ఒకటైనా ప్రూఫ్ ఉండాలి కదా సార్.
రాంభూపాల్ రెడ్డి గారు,
ఎంక్వైరీ చేసాక సిద్ధంగా ఉన్నా, ఆధారాలు ఇమ్మనండి, నేను ఎంక్వైరీ చేస్తా, 100% చేస్తా.
రాంభూపాల్ రెడ్డి గారు,
ఆధారాలు ఇమ్మనండి, I take action now.
రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి. Srikanth కూర్చోండి.
Enquiry order చేస్తా.
రాంభూపాల్ రెడ్డి గారు, రాంభూపాల్ రెడ్డి గారు,
ల్యాప్టాప్ నా దగ్గర ఉంది, గ్రీన్ నోట్ ఇప్పుడే సర్క్యులేట్ చేపిస్తా.
ఇమ్మనండి సార్ ఆధారాలు.
రాంగోపాల్ రెడ్డి గారు కూర్చోండి,
ఒక్క ఆధారాలు కూడా మీరు ఎంక్వైరీ చేసినట్టు ఏంటి సార్ ఇది? అంటే మీరు ఏదంటే ఆరోపణలు చేస్తారు, ఎట్లవుతుంది అధ్యక్ష? ఆయన ఏమన్నారు?
కూర్చోండి
ఎవరో బెదిరించారు, భయపడిచ్చారు, వాళ్ళు రాజీనామా చేసి పారిపోయారు అన్నాడు. అవునా? ఎవరు చెప్పారు మీకు అది? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు అధ్యక్ష? గౌరవ సభ్యుడికి ఎవరు చెప్పారు చెప్పండి. వీసీ, మాజీ వీసీ గారు ఫోన్ చేశారా? వాట్సాప్ మెసేజ్ పెట్టారు చెప్పమనండి. మీలాగా ఫోన్ ట్యాపింగ్ మేము చేయం కదా, పెట్టమనండి, వివరాలు ఇమ్మనండి. I will definitely take action. I promise. LOP గారికి నేను ప్రామిస్ ఇస్తున్నా, I will take action. ఆధారాలు ఇమ్మనండి సార్, ఏదో ఇమ్మనండి. ఒక ఆధారాలు ఇచ్చి పలానా వ్యక్తి అనిత గారు ఫోన్ చేశారు, లోకేష్ ఫోన్ చేశారు, స్వామి గారు ఫోన్ చేశారు, ఏదో ఉండాలి కదా. లేకుండా సింపుల్ గా ఇట్లా ఏదో సృష్టించి ఎవరో రాజీనామా చేయమన్నాడు, ఏంటి సార్ ఇది?
ప్లీజ్ ప్లీజ్
మీరు కూడా పెద్దలు, ఎన్నోసార్లు మంత్రిగా చేశారు ఎల్ఓపి గారు. You're very senior leader, this not fair.
కూర్చోండి. Lokesh గారు Please close చేయండి. ముందుకెళ్ళండి, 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 ముందుకెళ్ళండి,
మాట్లాడనివ్వట్లేదు సార్. సరే, నేను వెళ్ళిపోతున్నాను సార్.
ముందుకెళ్ళండి.
యాక్చువల్గా సార్ సార్
సబ్జెక్ట్లో ముందుకెళ్ళమని,
సార్ వెళ్తా సార్. సార్ సార్ ఒక్క నిమిషం సార్.
సబ్జెక్ట్లో ముందుకెళ్ళమని.
అన్న, నేను మీరు వేరే విధంగా అపార్థం చేసుకోవద్దు, నేను ఒకటే చెప్తున్నా సార్. 19 మంది వైస్ ఛాన్సలర్లలో ఒకేసారి 17 మంది వైస్ ఛాన్సలర్ చెప్పనేం సార్, 17
ఇంకా చంద్రశేఖర్ రెడ్డి గారు ఇంకా క్లోజ్ చేయండి, ముందుకెళ్ళండి,
ఒక్క మాట ఆయన ఆన్సర్ సార్.
వేరే దానికి వెళ్ళండి.
అలా 19 మంది వైస్ ఛాన్సలర్లలో
నో, మీరు ముందుకెళ్ళకపోతే సభను క్లోజ్, డిస్కస్ క్లోజ్ చేస్తా.
లేదు అయిపోయింది సార్.
మీరు ముందుకెళ్ళకపోతే డిస్కషన్ క్లోజ్ చేస్తా.
సార్ నేను కాంట్రవర్సీ అసలు మాట్లాడట్లేదు సార్. నేను ఫ్యాక్ట్స్ సార్. సార్.
జగన్మోహన్ రెడ్డి బంధువులు, జగన్మోహన్ రెడ్డి మేనత్త కోడళ్ళు వీళ్ళంతా కలిసి వైస్ ఛాన్సలర్ గా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినారని చెప్పి వాళ్ళు నైతిక బాధ్యత వహించి ఈ ఓటమికి మాది గారి బాధ్యత అని చెప్పి రాజీనామా చేశారు.
కూర్చోండి. నా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. నా
వాళ్ళు ఎవరు బెదిరించింటే కాదు అది. ఎవరా మీ అత్యాచారం వీసీ ఎవరు?
నా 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 నా
వీసారు ఎవరు? సురేంద్రనాథ్ రెడ్డి సింహం.
నా నా అరే రే రే రామ్ గోపాల్ రెడ్డి గారు, నా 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 కూర్చో. రామ్ గోపాల్ రెడ్డి గారు, నా రామ్ గోపాల్ రెడ్డి గారు, మీకు నేను దయచేసి వినండి, వినండి. చంద్రశేఖర్ రెడ్డి గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు, నా మీకు నేను అవకాశం ఇవ్వలేదు. మీరు నీకు నా house is adjourned for 5 minutes.